హలో అండి, మిక్సీని క్లీన్ చేయడం చూపిద్దామని వీడియో తీసానండి. జ్యూస్ ఆడేసరికి మిక్సీ అంతా చిమ్మేసి చిందరవందరగా అయిపోయి చాలా చిరాగ్గా ఉందండి. సరే ఎలాగా క్లీన్ చేస్తున్నాను కదా, ఇది కొంతమందికైనా ఉపయోగపడదు కదా అని వీడియో తీశాను. ఒక్కసారి అందరూ చూసేయండి. దీనికోసం నేను బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ తీసుకున్నానండి. ఆ బేకింగ్ పౌడర్ గిన్నెలో వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వెనిగర్ వేసుకున్నాను. అలాగే ఒక అరచెక్క నిమ్మకాయ కూడా రసం పిండానండి అందులోకి. అది మరీ లూజ్గా ఉండకూడదు, ఎందుకంటే మిక్సీలో మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్లోకి వాటర్ లాంటిది ఉంటే మోటార్లోకి వెళ్ళిపోతుంది. అందువల్ల మోటార్ కాలిపోయే ప్రమాదం ఉంది కదా, అందుకోసం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి మనం. అది వాటర్ లాంటిది మిక్సీలోకి వెళ్ళకుండా జాగ్రత్తగానే తుడుచుకోవాలి. మనం ఎప్పుడు తడిగుడ్డతో తుడిచినా ఇలా బాగు చేసినా కూడా ఎప్పుడు కూడా మనం చెమ్మ అనేది లోపలికి ఎక్కువగా పడకుండానే చూసుకుని జాగ్రత్తగా తుడుచుకోవాలండి మిక్సీని. నేను ఒక స్క్రబ్బర్ తీసుకున్నాను, కొత్త స్క్రబ్బరు. ఆ స్క్రబ్బర్తో నేను రెడీ చేసుకున్న ఆ పేస్ట్ని ముందు లోపల పెట్టి తర్వాత చుట్టూరా కూడా స్క్రబ్బర్తో రఫ్ చేస్తున్నాను. ఇలాగా మరక మరకల కింద అయిపోయింది మిక్సీ అంతా, చాలా డస్ట్ చిరాగ్గా ఉంది. దాన్ని దాంతో రుద్దుతున్నాను అనమాట స్క్రబ్బర్ సాయంతో. ముందు ఆ పైన అయిపోయి లోపల అయిపోయిన తర్వాత చుట్టూరా కూడా స్క్రబ్బర్తో తుడుస్తున్నాను. మిక్సీ వారానికి ఒకసారైనా శుభ్రంగా ఎప్పుడైనా ఏదైనా ఆడుకున్నా కూడా వెంటనే తుడిచేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. లేకపోతే మనకే చిరాగ్గా ఉంటుంది కదా. ఎప్పటికప్పుడు శుభ్రంగానే ఉంచుకోవాలి. ఇలాగా నెలకు ఒకసారైనా ఇలా బా ఇలా శుభ్రంగా చేసుకుంటే ఎప్పుడు కూడా కొత్త మిక్సీలానే ఉంటుందన్నమాట. అందుకోసం అది దాని మీద చూసారా జ్యూస్ మరకలు అయ్యి బాగా పట్టేసి ఉన్నాయన్నమాట. అవి చాలా చిరాగ్గా ఉన్నాయి. ఇవన్నీ చూపిందామనే ముందు తొడలేదండి నేను, అది తుడు అప్పుడు అందుకోసం మీ ఎదురుగా తుడుద్దామని అలా ఉంచేసాను. తుడుస్తుంటేనే ఇప్పుడు చూసారా మరకలన్నీ పోతున్నాయి. కాకపోతే కొంచెం ఇరుకుల్లో అది కూడా కొంచెం నల్లగా ఉంటుంది కదా, దాన్ని కూడా ముందు ఇదంతా పట్టించేసి తర్వాత ఎలా తుడిసాను అన్నది మీకు చూపిస్తాను.
మన ఆడవాళ్ళకి మామూలు పనులు కాకుండా ఇలాంటి పనులు కూడా ఎప్పుడు కూడా క్లీనింగ్గా ఉండాలి కదా, లేకపోతే మన మూడ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఇప్పుడు అవి బ్రష్ తోటి తోముతున్నాను చూడండి. అవి ఆ ఇరుకుల్లో ఉన్నాయన్నీ ఒక పాత బ్రష్ తీసుకున్నాను నేను. ఆ బ్రష్తో అలా రుద్దితే అందులో ఉన్న మురికంతా కూడా పోతుందనమాట. మురికంతా పోయి అదంతా నీట్గా అవుతుంది. అక్కడ కూడా ఇరుకులుగా ఉంటాయి కదా అవి కూడాని, అది కూడా బ్రష్తో రుద్దుతున్నాను. అయినా కూడా ఫుల్గా వెళ్ళట్లేదు చూసారా. దాంతో అక్కడక్కడ మురికి బాగా ఎక్కువ ఉన్న కాడల్లా బ్రష్ శుభ్రంగా రుద్దేసుకుంటే చాలా మట్టుకి అలా అంతా రుద్దుకుంటూ ఉండాలి. మన ఆడవాళ్ళకి బీపీ ఎందుకు వస్తుందో తెలుసా అండి? బి అంటే భర్త, పి అంటే పిల్లలు. మన భర్తను చక్కబెట్టుకుని పిల్లలు చక్కబెట్టుకునేసరికి మన ఆడవాళ్ళకి బీపీలు తొందరగా వచ్చేస్తున్నాయి కదండి ఈ రోజుల్లో. ముప్పై దాటేసరికి ప్రతి ఒక్కరికి నేనున్నాను నేనున్నాను అంటూ వచ్చేస్తుంది బీపీ. మనం ఎంత పరుగులు పెట్టినా ఎక్కడో చోటన అదిగో అది ఇలా చేసావు, ఇది అలా చేసావు అంటారు. పిల్లలకి స్కూల్కి పంపించడానికి పరుగులు, వాళ్ళ బాక్స్ రెడీ చేయడానికి పరుగులు, ఆ పరుగుల్లో అదొక టెన్షను. అలా టెన్షన్ పెంచుకుని తొందరగా బీపీలు వచ్చేస్తున్నాయి. అందుకే వస్తాయండి మన ఆడవాళ్ళకి బీపీ. చూసారా, ఇదంతా కూడా పైన అంతా అయిపోయాక కింద కూడా నల్లగా అయిపోతుంది కదా, దాన్ని కూడా స్క్రబ్బర్తో ఒక్కసారి ఇలా రబ్ చేసుకుంటే మనం ఆ పేస్ట్ అంతా కూడా మొత్తం అంతా పట్టేలాగా దాంతో శుభ్రంగా రుద్దేసుకుంటే మురికంతా కూడా వదిలిపోతుంది అనమాట. కాకపోతే వైట్ రాదు కానీ మురికంతా పోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదంతా రుద్దేసిన తర్వాత ఒక గిన్నెతో మంచి వాటర్ తీసుకోవాలి. తెల్లని వాటరు ఒక గిన్నెతో తీసుకుని అప్పుడు మళ్ళీని మనం క్లాత్ తీసుకుని దీన్ని అంతా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ దీంతో రుద్దేసామనుకోండి ఎక్కడ మురికి ఆగదనమాట. అందుకే స్క్రబ్బర్కి అయితే బాగా మరకలు మరకలన్నీ కూడా పోతాయి. మరకలు పోయిన తర్వాత ఎందుకు మనకి కొన్ని కొన్ని ఇరుకులు ఉన్నాయి కదా, దాంట్లోకి ఏం చేస్తానంటే టూత్ పిన్ ఉంటుంది కదా, టూత్ పిన్ ఒకటి తీసుకుని ఆ టూత్ పిన్ తోటి ఆ ఇరుకుల్లోకి క్లాత్కు పెట్టి ఆ మురికంతా తుడిసానండి. ఆ మధ్యలో ఇరుకులు అవి కూడాని దాంతో క్లియర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం చేశానంటే మనం మంచి వాటర్ రెడీ చేసుకున్నాం కదా, మంచి వాటర్ని క్లాత్లో ముంచి శుభ్రంగా నీళ్లు పడకుండా పిండేసి దాంతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఎందుకంటే వాటర్ మిక్సీలోకి వెళ్ళకూడదు కదా, అసలు వాటర్ మట్టుకు మిక్సీలోకి వెళ్ళనివ్వకండి.
చూసారా, తుడుస్తుంటే చక్కగా తెల్లగా మెరిసిపోతుంది. అంతే, అలా క్లియర్గా నీట్గా తుడిసేసుకోవాలన్నమాట. శుభ్రంగా ఇరుకులు కూడా చక్కగా తలిపొచ్చేసినాయి. ఎందుకంటే మనం ముందు అవన్నీ వాడాం కదా, దానికోసం ఇది బాగుంది. ఇప్పుడు అది చక్కగా తుడిసి కొలది ఏమవుతుందంటే కొత్త మెరుపు వచ్చేసి కొత్త మిక్సీలాగా మనకు రెడీ అయిపోతుంది మిక్సీ అంతా కూడా. చుట్టూరా కూడా వైట్ వచ్చింది చూసారా, ఇప్పుడు దాకా చిరాకు చిరాకుగా ఉన్నది అంతా కూడా నీట్గా తయారైంది మిక్సీ అంతా కూడా. ఆ ఇరుకులేమో మనం బ్రష్ అది చేసాము, టూత్ పిన్తో కూడా అవన్నీ కూడా తుడిసాం కదా, అందుకు లోపల కూడా చక్కగా అయింది. ఇప్పుడు అదంతా వైట్ అయిన తర్వాత మళ్ళీ అడుగును కూడా మనం మంచి నీళ్ళు క్లాత్ తోటి దాన్ని కూడా శుభ్రంగా తుడిసేస్తే ఆ కింద ప్రదేశం కూడా నీట్గా తయారవుతుంది. చూసారా, అది కూడా చక్కగా మురికంతా పోయింది, అది కూడా కొత్తగా ఉంది. అందుకోసం నెలకు ఒక్కసారైనా మనం ఇలా మిక్సీ తుడిసేసుకుంటే ఇప్పుడు కొత్తగానే ఉంటుంది, కొత్త మెరుపు తగ్గిపోదు అనమాట. ఇప్పుడు ఏదైనా ఆడుకున్న వెంటనే తుడిసేసుకుంటే అండి మిక్సీ రిపేరింగ్ కూడా ఎక్కువగా రాదు. ఎప్పటికప్పుడు శుభ్రంగానే ఉంచుకోవాలి మిక్సీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నచ్చితే మీరు కూడా మిక్సీని శుభ్రంగా రెడీ చేసేసుకోండి. Bye friends.